Hi everyone, welcome to my channel Lucky's World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గంధం అమావాస్య మా ఇంట్లో ఎలా జరుపుతున్నామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. గంధం అమావాస్య అనేది నేను ఇంతకు ముందు అయితే ఎప్పుడు చేసేదాన్ని కాదు. మా అత్తవారి ఇంట్లోనైతే ప్రతి ఇయర్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. నాకు ముగ్గులు వచ్చు, కానీ ఇలా వేస్తే చాలా అందంగా కనిపిస్తుంది అని చెప్పి ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను.
बन के तितली दिल उड़ा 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 है कहीं दूर।
మా చిన్నప్పుడు అయితే గంధం అమావాస్య ఎప్పుడు వచ్చినా అక్కడికి త్రీ ఫోర్ డేస్ తర్వాత చందనం తొడుగైతే చేస్తుంటారు కదా సింహాచలంలో, అక్కడికైతే వెళ్ళే వాళ్ళమే. ఈ ఫ్లవర్స్ ఖచ్చితంగా పెట్టాలి, ఈ పువ్వు లేకుండా ఈ పూజ అనేది కంప్లీట్ అవ్వదంట. ఈ దీపాల ప్లేట్ అనేది మీషోలో అయితే తీసుకున్నాను, జర్మన్ సిల్వర్, కానీ సింగిల్ యూస్కే బ్లాక్గా అయిపోయింది. ఈ రోజు అయితే పాలకాయలు అయితే చేస్తున్నాను. పాలకాయల కోసం ముందుగా బియ్యం అనేది నానబెట్టుకొని ఇలాగ గుడ్డ మీద వేసుకొని తడంతా పొడి అయిన దాకా చూసుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు. పిండి పట్టేసుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత ఇందులో నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటాయి. ఇలా యాడ్ చేసుకొని ఈ ముద్దని కొద్దిసేపు పక్కన పెట్టుకున్న తర్వాత పాలకాయలు అయితే చేసేసుకున్నాము. పానకం అయితే ఈ పూజకి మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలి. మామిడి పళ్ళు వేసి అయితే పానకం అయితే చేస్తాము. పానకం అయిపోయిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేసాను. మా హర్ష కూడా పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, అందుకే నా పక్కనే కూర్చున్నాడు. వాడు కూడా అగరబత్తి వెలిగిస్తానంటే ఇచ్చాను, పెట్టేశాడు. పూజ చూసారా ఎంత కలకలలాడుతూ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే ఒక్కసారి పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. ప్రసాదం అయితే పెట్టుకున్నాను, పరవన్నం చేశాను కదా, అలాగే పాలకాయలు అలాగే పానకం కూడా పెట్టుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత వంట అయితే చేసేసాను. రైస్, పప్పు అలాగే ఆలు కర్రీ అయితే చేశాను. పప్పు అలాగే నెయ్యి, చిన్న బెల్లం ముక్క వేసి దేవుడి దగ్గర అయితే మళ్ళీ భోగం లాగా మధ్యాహ్నం పెట్టేశాను. ఈరోజు లంచ్ అయితే సింపుల్గా ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. మా పూజ అయితే ఇంత సింపుల్గా అయిపోయింది. మా పక్కింటి అక్క వాళ్ళు మాత్రం గిరడా తిప్పుతారు. గిరడా అంటే రోకలికి పంచె కట్టి మీదన పిడకతోటి దీపం అనేది పెడతారు. చక్కగా ఇంటి ముందు పందిరి వేసి ఇలా అయితే సెలబ్రేట్ చేస్తారు. ఇదే వాళ్ళ అప్పన్న దేవుడు అంట.
నేను కూడా ఎప్పుడు చూడలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం చూడడం. రోజంతా ఉపవాసం చేసి ఈవినింగ్ టైం అయితే ఇలా పందిరి వేసి ఇలాగా చేస్తారంట. అందరూ నీట్గా రెడీ అయ్యి పూజ అయితే కంప్లీట్ చేసేసారు. నేను మాత్రం చూస్తున్నాను అంతే. మా పూజ అయితే అయిపోయింది. హర్ష కూడా వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాడు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. అంతే వీడియో. Bye bye.